ఈ విషయం స్వామికి చెప్దామా వద్దా? హలో స్వామి, మీతో ఒక విషయం మాట్లాడాలి.
ఆ, చెప్పండి మాత. అవునా, ఆగండి పూజ అయ్యాక చేస్తా.
సరే. నన్నే పట్టించుకోవట్లేదు, ఇంక ఈ విషయం చెప్తే ఏం పట్టించుకుంటారు? నిన్న పూజ అయ్యాక కాల్ చేస్తా అన్నారు, ఏం చేయలేదు.
అది నైట్ పూజ అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా ఆ టైంలో ఏం చేస్తాను, రేపు పొద్దున్నే ఎలానో కలుస్తామని చేయలేదు.
నన్ను అర్థం చేసుకుంటే స్వామి రాగానే క్వశ్చన్ అడగాలి, ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వరు కాబట్టి ఇది చెప్పకపోవడమే బెటర్.
ఇంతకీ ఏం చెప్దాం అనుకున్నారు?
ఏమీ లేదు, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నా అది చెప్దామని.
సరే వెళ్ళండి.
అందులో బాయ్స్ కూడా ఉంటారు.